ఒక చిన్న గ్రామం. ఒక ధనిక వ్యక్తి జైరస్ తన పన్నెండు ఏళ్ల కుమార్తెను ప్రేమగా చూసుకుంటాడు. ఒకరోజు బాలిక తీవ్రమైన జ్వరంతో మంచం పట్టి ఉంది. కుటుంబం ఆమెను రక్షించేందుకు మార్గాలు వెతుకుతోంది. వైద్యులు ప్రయత్నించినా ఫలితం కనిపించదు. కుటుంబ సభ్యులు భయంతో ఏడుస్తున్నారు. జైరస్ యేసు చేసే మహిమ గురించి విని ఆయనను తన ఇంటికి రావలసిందిగా వేడుకుంటాడు. యేసు శిష్యులు జైరస్ ఇంటికి వెళ్తున్నారు. అయితే మార్గమధ్యంలో ప్రజలు పెద్ద సంఖ్యలో ఆయనను చుట్టుముట్టుతారు. ఇంటి దగ్గరికి వచ్చేలోపే కొందరు వచ్చి చెబుతారు, మీ కుమార్తె మరణించింది, ఇక వైద్యం అవసరం లేదు. జైరస్ తీవ్రమైన దిగులు చెందుతాడు. కాని యేసు అతనిని చూసి, భయపడవద్దు, నమ్ము అని అంటాడు. యేసింట్లోకి వెళ్ళి ఏడుస్తున్న ప్రజలను చూస్తాడు. ఆయన వారికి ఆమె నిద్రలో ఉంది, మృతి చెందలేదు అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపడతారు. కొందరు నమ్మరు. యేసు బాలిక చేతిని పట్టుకుని తలితా కూమి అంటే బాలిక లేచు అని చెబుతాడు. ఒక్కసారిగా బాలిక కళ్ళు తెరిచి హఠాత్తుగా లేచి నడవడం మొదలు పెడుతుంది. తల్లిదండ్రులు ఆశ్చర్యంతో ఆనందంతో ఏడుస్తారు. యేసు ఆమెకు తినేందుకు ఏదైనా ఇవ్వండి అని చెబుతాడు. కుటుంబం, గ్రామస్తులు యేసు మహిమను కీర్తిస్తారు. గ్రామంలో ప్రజలు యేసు యొక్క అద్భుతాన్ని చర్చిస్తారు. యేసు చిరునవ్వుతో అక్కడి నుండి తన శిష్యులతో కలిసి వెళ్ళిపోతాడు.